నమస్కారం. మన తెలుగు సాహిత్యంలో నీతి పద్యాలకు ఉన్న విలువ మనందరికీ తెలిసిందే. అందులో ముఖ్యంగా భాస్కర శతకం మానవ స్వభావాన్ని, లోకరీతిని ఎంతో చక్కగా వివరిస్తుంది. ఈరోజు మనం చెప్పుకోబోయే 8వ పద్యం అదృష్టం, అర్హత గురించి. ఎంత కష్టపడినా కొందరికి ఎందుకు దక్కవు? కొందరికి అన్నీ ఎలా సమకూరుతాయి? ఈ నిజాన్ని ఒక ఏనుగు, సింహం మరియు నక్క ఉదాహరణతో కవి ఎలా వివరించాడో ఈ వీడియోలో చూద్దాం. ఏ గతి బాటుపడ్డగలదే భువి అల్పునకున్ సమగ్రత భోగము భాగ్యరేఖ గల పుణ్యునకుంవలే భూరి సత్వర సంయోగమదేభకుంభ యుగళోత్థిత మాంసమునక్కకూనకేలాగు ఘటించు సింహము తలంచిన చేకూరుగాక భాస్కర. భావం: నీచుడు ఎంత శ్రమపడినా భాగ్యలక్షణములు గల పుణ్యాత్మునకు వలె భోగమబ్బదు. మదపుటేనుగుకు ఉన్న తలయందలి మాంసము సింహమునకు సాధ్యమగును గాని నక్కకు చిక్కునా? చిక్కదు. చూశారుగా, మనకు రావాల్సిన యోగం, అర్హత ఉన్నప్పుడే ఆ ఫలితం దక్కుతుందని ఈ పద్యం ద్వారా మనకు అర్థమవుతుంది. ఈ పద్యం మరియు దాని వెనుక ఉన్న అంతరార్థం మీకు నచ్చినట్లయితే వెంటనే ఈ వీడియోని లైక్ చేయండి. మరిన్ని ప్రాచీన తెలుగు పద్యాలు, వాటి అర్థాల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోకండి. మీకు నచ్చిన పద్యం ఏదైనా ఉంటే కింది కామెంట్ సెక్షన్లో తెలపండి. తర్వాతి వీడియోలో దాని గురించి మాట్లాడుకుందాం. ధన్యవాదాలు. మళ్ళీ వచ్చే వీడియోలో కలుద్దాం. నమస్తే.